Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ఇప్పుడు America పాకిస్థాన్ నాకు మిత్రదేశము, ఈ సమస్య ఇప్పుడు వస్తున్న కశ్మీర్ సమస్య విషయంలో ఆ రెండు దేశాలు చూసుకుంటాయి అంటూ నాది మిత్ నాది మిత్రదేశం పాకిస్థాన్ అని ఒక మాట వా వాడింది America. దీన్ని మనం ఎలా అన్వయం చేసుకోవాలి సార్?
అంటే కొన్నిసార్లు ఇవి ఈ వాక్యాల వెనకాల అంతరార్థం కూడా ఉంటుంది. నాకు మిత్రుడే కానీ తప్పు చేశాడు అని అంటానికి కూడా ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. అలాగే వారి ప్రేరణతో ఇవాళ ప్రపంచ దేశాల్లో మనం చూస్తున్నాం ఉగ్రవాదం బాగా పెరుగుతున్నది. యూరప్ దేశాల్లో చాలా చాలా తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారు. యునైటెడ్ కింగ్డమ్లో మనం చూస్తున్నాం ఇవాళ చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. అక్కడ ఉన్న ముస్లిం జనాభా అంతా కూడా టార్గెట్ అవుతున్నది. ఉగ్రవాదుల్ని టార్గెట్ చేయడంలో తప్పులేదు కానివ్వండి, పూర్తి ముస్లిం జనాభాని టార్గెట్ చేయడం ప్రారంభించేటప్పటికీ దానివల్ల అల్లకల్లోలాలు మనకి ప్రపంచవ్యాప్తంగా తయారవుతున్నాయి. ఇవాళ భారతదేశంలో కూడా మనం చూస్తున్నాం, అనేక మంది ముస్లింలు బయటకు వచ్చి మమ్మల్ని అనవసరంగా అనుమానించకండి, మేము ఉగ్రవాదానికి ఏమాత్రం కూడా ఊతం ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. మనకి ఇవాళ జమ్మూ కాశ్మీర్లోనే చాలా ప్రాంతాల్లో ఇలా జరుగుతోంది. ఇవాళ మనం చూసాం, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో వారి ముఖ్యమంత్రి ఆయన ఎంత చక్కగా ఉమార్ గారు ఉపన్యాసం చేశారు. ఆయన ఆ ప్రసంగంలో కూడా చెప్పారు, చాలా కేటగారికల్గా చెప్పారు. ఏమనంటే, ఇది సమయం కాదు ప్రత్యేక రాష్ట్రం గురించి మనం మాట్లాడటం, ఏమాత్రం ఇది సబబు కాదు. నేను వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళినప్పుడు నాకు సరైన మాటలు రాలేదు, సిగ్గుతో తల వంచుకున్నాను, క్షమాపణ చెప్పడం తప్ప నేనేమీ చేయలేకపోయాను. టూరిజం నా ఆధ్వర్యంలో ఉన్నది, అలాంటి టూరిస్ట్కి ఇలాంటి నష్టం జరిగింది కాబట్టి నేను సిగ్గుతో తల వంచుకుంటున్నాను అని ఆయన స్పష్టంగా అసెంబ్లీలో వాళ్ళు ఉపన్యాసం ఇచ్చారు. కాబట్టి జమ్మూ కాశ్మీర్లో ఆయనే చెప్పాడు, గత ఇరవై ఒక్క సంవత్సరాల్లో ఈ విధంగా ప్రజలు వారంతటి వారే వీధుల్లోకి వచ్చి నినాదాలు చేసి ఉగ్రవాద చర్యల్ని గర్హించడం ఎప్పుడు మనం జమ్మూ కాశ్మీర్లో చూడలేదు, ఇది మొదటి మొదటిసారి మనం చూస్తున్నాం అని చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్న సంఘటనలకి ఇవన్నీ అద్దం పడుతున్నాయి. ఆ బహుశా సమాజంలో కూడా మార్పులు చాలా వచ్చాయి. మైకుల దగ్గరకు వచ్చి మాట్లాడే వాళ్ళు బహుశా తక్కువ మందే ఉన్నారేమో, వీరి వెనకాల ఎక్కువ మంది ప్రోత్సహించడానికి ఎవరు లేరని చెప్పి మనం అనుమానించవచ్చు. అలాగే నిఘా ఈ మధ్యకాలంలో బహుశా ఇంకా బాగా పెరిగి ఉండొచ్చు, మనకి తెలియదు. ఆ నిఘా చైతన్యం ఎలా ఉన్నది అన్నది మనకి రాబో రోజుల్లో కనిపిస్తుంది. ఎవరెవరిని అంతమొందించాలి, ఎవరెవరిని తీసుకెళ్ళి శిక్షించాలి అన్న దాని మీద బహుశా నిఘా సంస్థలు, రాష్ట్ర పోలీస్ యంత్రాంగము అన్నీ కూడా ఉమ్మడిగా చక్కగా పనిచేస్తే బహుశా మనకి ఉగ్రవాదం వల్ల తీవ్ర సమస్యలు రాకుండా మనం బయటపడతామండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.